Hi friends, welcome to Hasini kitchen. ఈరోజు హాసిని కిచెన్లో ఖర్జూరం తర్వాత వాల్నట్స్తో కేక్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? అందుకు ఏమేమి సామాన్లు కావాలో చూద్దాం. ఇంగ్రీడియంట్స్: నేను ఇక్కడ 100 గ్రాముల బటర్ కరిగించి పెట్టుకున్నాను. తర్వాత ఇది దాల్చిన చెక్క పొడి, మైదా పిండి, తర్వాత baking powder, baking soda, vanilla essence, walnuts. ఇక్కడ నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. హాఫ్ కప్ వరకు, హాఫ్ కప్ బ్రౌన్ షుగర్, 1 cup ఖర్జూరం పేస్టు, 2 కోడిగుడ్లు. ఓకేనా ఫ్రెండ్స్? ఇందులో పించ్ సాల్ట్ వేయాలి. ఓకేనా? ఇలా బటర్ బీట్ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం కొంచెం షుగర్ వేసుకుంటూ బీట్ చేసుకోవాలి. అందులో ఎగ్స్ కూడా వేయాలి. ఇప్పుడు నేను ఈ 2 గుడ్లు పగలగొట్టి ఇందులో వేసుకుంటున్నాను. తర్వాత కొంచెం కొంచెం షుగర్ వేసుకుంటూ బీట్ చేసుకోవాలి. అది ఒక క్రీమ్ లాగా మనకు అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు 2 గుడ్లు కొట్టి ఇందులో వేసుకున్నాను. తర్వాత కొంచెం కొంచెం షుగర్ వేసుకుంటూ ఇది బీట్ చేసుకోవాలి. ఇక్కడ ఇది 1.5 కప్పు మైదా పిండి ఉంది. ఇందులో నేను ఒక పావు టీ స్పూను సిన్నమన్ పౌడర్ వేస్తున్నాను. అలాగే ఇందులో half tea spoon cinnamon powder, 1 tea spoon baking powder వేసాను. ఇప్పుడు కొంచెం ఇందులో వెనిలా ఎసెన్స్ కూడా వేస్తాను. అంటే ఇది పౌడర్ కాదు కాబట్టి ఇది ఇప్పుడు ఈ పిండి మనం జల్లించుకోవాలి. ఇందులో కొంచెం నేను వెనిలా ఎసెన్స్ వేస్తున్నాను. చూసారా ఫ్రెండ్స్, ఇలా మైదా పిండి ఇవన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా రెడీ చేసుకున్న ఖర్జూరం పేస్ట్ కూడా ఇందులో వేసుకొని బీట్ చేసుకుందాం. చూసారా, ఇలా బాగా బీట్ చేసుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వాల్నట్స్ మిశ్రమాన్ని కూడా ఇందులో వేసేసుకొని కలుపుకుందాం. నేను ఇక్కడ ఒక రౌండ్ గిన్నె తీసుకున్నాను బేక్ చేయడానికి. ఇది బటర్ పేపరు. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న మిశ్రమాన్ని ఇందులో వేసేసుకుందాం. ఇది ఫ్రీ హీట్ చేసుకున్న ఓవెన్ ఇందులో పెడుతున్నాను. 25 లేదా 30 మినిట్స్ అప్ అండ్ డౌన్ మనం బేక్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? నేను ఇక్కడ 190 పెట్టున్నాను. 195 వరకు ఉంటుంది. కొంచెం హీట్ తగ్గించుకొని 180 వరకు పెట్టుకొని 25 to 30 minutes bake చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయిపోయింది కేకు. ఇందులో ఇప్పుడు నేను టూత్ పిక్ వచ్చి చూస్తున్నాను, కానీ నిమ్మ కొంచెం కూడా లేదు. ఓకేనా? ఇలా రావాలి. ఇలా వచ్చినప్పుడు మనకు కేక్ రెడీ అయిపోయినట్టు. ఓకేనా? తప్పకుండా ట్రై చేయండి. ఇందులో పైన మనకు కావాల్సి ఉంటే పైన ఏమైనా డెకరేషన్ చేసుకోవచ్చు. నేనైతే తర్వాత వేడిగా ఉంది, నేను తర్వాత వాల్నట్స్ డెకరేషన్ చేసి చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్?